అల్వాల్ పట్టణ పరిధి లోతుకుంట వెంకటరావు విగ్రహం కూడలి లక్ష్మీ కళా మందిర్ సమీపంలో Alwal chicken shop owners association Shri Venkateswara hatcheries ఆధ్వర్యంలో చికెన్ కోడిగుడ్ల మేళ నిర్వహించారు. చికెన్ కోడిగుడ్ల వినియోగంపై అవగాహన కల్పించారు. తొంభై డిగ్రీల వేడిలో ఉడకబెట్టిన గుడ్లను చికెన్ను తినడం వలన ఎలాంటి హాని ఉండదని నిపుణులు పేర్కొంటున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం కోళ్ల ఫారాలలో బర్డ్ ఫ్లూ అని వస్తున్న వదంతుల వలన ప్రజలు చికెన్ మరియు కోడిగుడ్లు తినుటకు భయపడుతున్నారని, ప్రస్తుత పరిస్థితుల్లో కోడి మాంసం, కోడి గ్రుడ్లు బాగా ఉడికించి తినడం వలన మనుషుల ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండదని వెల్లడించారు. ప్రజలందరికీ చికెన్, కోడిగుడ్లు వినియోగించడంపై అవగాహన కల్పించేందుకు ఈ చికెన్ మేళా ఏర్పాటు చేశామని తెలిపారు. పైగా వీటి వలన మంచి ప్రోటీన్ లభిస్తుందని, తద్వారా రోగనిరోధక శక్తి పెరుగుతుందని వైద్య నిపుణులు శాస్త్రీయంగా తెలియజేయుచున్నారని స్పష్టం చేశారు. కావున ఇదే విషయం కరోనా టైంలో కూడా నిరూపితమైనదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Alwal chicken shop owners association president Srinivas Reddy, vice president Sudarshan Reddy, general secretary Kondal, treasurer Krishna Reddy, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఈ వెంకమ్ హ్యాచరీస్ వాళ్ళు ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా మన ట్విన్ సిటీలో రెండు వందల యాభై నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఇవాళ రన్ అవుతున్నాయి ఈ చికెన్ మేళాలు. ఎక్కడ పోయినా బ్రహ్మాండంగా పబ్లిక్ అనేది తింటున్నారు. కొన్ని అపోహలు అయితే వచ్చాయి, బట్ ఈ వీక్ నుంచి మనకు కూడా కన్జంప్షన్ అనేది స్టార్ట్ అవుతుండొచ్చు అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. చికెన్ అనేది ప్ర- ప్రతి ఒక్కరు తినాలి. దయచేసి మేము తినిపిస్తున్నాము, మీరు కూడా మీ వంతు సహకారంగా కంపల్సరీ మాకు హెల్ప్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు తినొచ్చు. ఇది ఒక పెద్ద కంపెనీ వెంకటేశ్వర హ్యాచరీస్ వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీకు ఎలాంటి అపోహలు లేవు. బట్ ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే గవర్నమెంట్ వాళ్ళు వచ్చి కంపల్సరీ చెప్పుదురు, బాబు చికెన్ అనేది ఇప్పుడు కొంచెం అవాయిడ్ చేయండి అని చెప్పి. ఎ- ఎక్కడ కూడా మనకు చికెన్ అవాయిడ్ చేయమని ఏ ఏ కంపెనీ కానీ ఏ గవర్నమెంట్ కానీ మనకు చెప్పడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు చికెన్ తినొచ్చు. దయచేసి అందరు చికెన్ తినండి, మేము కూడా తింటున్నాము.
వెంకటాపూర్ లక్ష్మీ కళామందిర్ ముందు జరిగే మూడో చికెన్ మేళా ఇది.
ఈ చక్కటి చికెన్ ఎగ్ ఉచిత కార్యక్రమాన్ని వీచేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క తమ్ముడికి, అన్నకి, అక్కలకి, చెల్లెలకు, అమ్మలకు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము.
వెంకప్ చికెన్ వారు వాళ్ళ వంతు సహాయంగా ఈరోజు చికెన్ స్పాన్సర్ చేయడం జరిగింది. దాన్ని Alwal chicken shop owners association అంతా కూడా ఈ బాధ్యతను తీసుకొని కార్యక్రమాన్ని చేస్తున్నాము.
చికెన్ తినండి అన్న, ప్రతిరోజు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
మన భారతీయ సంస్కృతిలో ఏముందంటే మనము హాఫ్ బాయిల్ తినము.
ఈరోజు చికెన్ ఎందుకు తీసుకున్నానంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, ఏ వ్యాధి ఏ రోగం రాదు మీకు.
పూర్తి స్థాయిలో చికెన్ ఉడికించిన తర్వాతనే మనము తింటాం. కాబట్టి ఈ బర్డ్ ఫ్లూ వదంతి అనేది ఎవరు నమ్మొద్దు.
కరోనా టైంలో కూడా మనం భయపడ్డాము, కానీ మీకు సాహసం ఇచ్చింది చికెన్.
బర్డ్ ఫ్లూ ఉన్నా ఒకవేళ చికెన్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా మనము వండే స్టైల్లో ఈ మనము డెబ్బై నుంచి వంద డిగ్రీల మధ్యన మన వంటకాలన్నీ ఉంటాయి కాబట్టి వాటిని నిరభ్యంతరంగా మీరు అందరూ కూడా చికెన్ తినవచ్చు.
ఇక ఈ రోజుల్లో కూడా, ఈ నెలలో కూడా మనం భయపడుతున్నాం బర్డ్ ఫ్లూతో. అందుకే ఉచితంగా చికెన్ అండ్ గుడ్లు ఇస్తున్నాము, తినండి. తిన్న తర్వాత చెప్పండి మీకు.
Thank you.
ఇక్కడ చికెన్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. దేని విషయం అంటే బ- బర్డ్ ఫ్లూ అనే విషయం మన అందరికీ తెలిసిన విషయము. అది కొన్ని సోషల్ మీడియాలలో, కొన్ని వాట్సాప్లలో రావడం వల్ల కొంత కొన్ని ఫ్యామిలీస్ దూరం పెడుతురు. ఆ దూరం పెట్టకూడదని చెప్పి కొంచెం వాళ్ళకి అవగాహన కార్యక్రమాన్ని గురించి ఇక్కడ చికెన్ మేళా పెట్టాము. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇబ్బంది లేదనే విషయం అందరికీ ఇక్కడ తెలుపడానికి చికెన్ మేళా పెట్టాము. చికెన్ ఎందుకు పెడుతున్నామంటే ఇక్కడ ఎలాంటి, ఇప్పుడు చికెన్ అంటే ఇమ్యూనిటీ పవర్, దానివల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదనే విషయం. బర్డ్ ఫ్లూ అంటే ఫ్లూకి సంబంధించిన విషయం. ఇది మన ఇండియన్ వంట ప్రకారం సెవెంటీ డిగ్రీ ఎబో కుకింగ్ చేస్తే ఎలాంటి ఇబ్బంది లేదనే విషయం మన గవర్నమెంట్, విహెచ్ఓ ప్రతి ఒక్కరు చెప్తున్నారు, WHO అందరు చెప్తా ఉన్నారు. అందుకనే ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు అవగాహన సోషల్ మీడియాలలో వచ్చే ప్రాబ్లం వల్ల కొన్ని ఫ్యామిలీస్ దూరం ఉంటున్నాయి కాబట్టి దాని గురించి ఇక్కడ చికెన్ పెడుతున్నాము. ఇప్పుడు ఇది థర్డ్ ప్లేస్, మన అల్వాల థర్డ్ ప్లేస్ ఇది. ఒకటి అల్వాల ఐజీ దగ్గర పెట్టాము, ఒకటి సెకండ్ ఏమో కానాజీగూడ పెట్రోల్ బంక్ దగ్గర పెట్టాము, థర్డ్ ఇక్కడ వెంకటాపురం లక్ష్మీ కళా మందిర్ దగ్గర పెట్టాము. ఎక్కడ చూసినా మంచి సక్సెస్గా, బ్రహ్మాండంగా, విజయవంతంగా పూర్తి అవుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఎలాంటి అప అప అపనమ్మకాలు లేకుండా చికెన్ వచ్చి తింటున్నారు. Thank you.